ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 9వ తేదీ నుండి మార్చి 15వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం బృహస్పతి 8వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ వాస్తవికత లేని లేదా ప్రమాదకర ప్రణాళికలు మీ ఆర్థిక జీవితానికి ముప్పుగా పరిణమించవచ్చు. అలాగే 5వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం కెరీర్లో ముందుకు సాగాలనే మీ కోరిక మీ వైఖరిని కొద్దిగా మొండిగా మరియు నీచంగా మార్చగలదు. ఈ వారం మీరు ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బులు పొందుతారు. మీరు ఒక ప్రముఖ కంపెనీలో ఇంటర్వ్యూ ఇవ్వవచ్చు. పెళ్లి చేసుకోగల అమ్మాయిలకి కావాల్సిన వరుడు దొరుకుతాడు. మీరు కొత్త కెరీర్ ఎంపికల కోసం చూస్తున్నట్లయితే ఈ వారం మీకు అద్భుతమైంది. మీ ప్రేమ భాగస్వామి నుండి మద్దతు మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ఈ వారం మీరు మీ లక్ష్యాల్ని సాధించడానికి అసహనంగా ఉంటారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాల ఆధారంగా మీరు పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోవచ్చు. మీ వైవాహిక సంబంధం కొత్త తాజాదనంతో నిండి ఉండవచ్చు. మీరు మతపరమైన కార్యకలాపాలకి చాలా సమయం ఇస్తారు. మీరు వారాంతంలో ఎక్కడికైనా విహారయాత్రకి వెళ్ళవచ్చు. అయితే చెడు సహవాసం కారణంగా మీ సంబంధాలు చెడిపోవచ్చు. మీరు మీ పరిచయాల్ని సరిగ్గా ఉపయోగించుకోలేరు. ఫిర్యాదు చేయడానికి బదులుగా మీరు మీ లోపాలని చూసుకోవాలి. ఆర్థికానికి సంబంధించిన విషయాల్లో మీరు కొంత ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనవసరంగా తెలివిగా ఉండకండి, లేకపోతే మీ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. అపార్థం కారణంగా మీ సంబంధాలు చెడిపోవచ్చు. గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు అజీర్ణం నివారించడానికి మీ ఆహారపు అలవాట్లను మార్చుకోండి. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 10, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.